టాలీవుడ్ లో కొత్త ఏడాదికి సరికొత్త సినిమా క్యాలెండర్ ఫిక్స్ అయింది. థర్డ్ వేవ్ దెబ్బతో సంక్రాంతికి ఉండాల్సిన సినీ సందడంతా సమ్మర్కే షిఫ్ట్ అయింది. రెండు నెలల్లో ఆరు సినిమాలతో సౌత్ మొత్తం వసూల వరదే కనిపించేలా ఉంది.
థర్డ్ వేవ్ భయాల దెబ్బతో వాయిదా పడ్డ టాలీవుడ్ సినిమాల విడుదల తేదీలు మారాయి. ఏదో ఒక డేట్ కి ఫిక్స్ అయ్యాయి. అలా young rebel star Prabhas movie Radhe Shyam March పదకొండుకి రాబోతోందట. మార్చి పద్దెనిమిదికి అనుకున్న ఒక వారం ముందుకే ప్రీపోన్ చేసిందట సినిమా టీం. రాధేశ్యామ్ విడుదలైన రెండు వారాల తర్వాత త్రిబుల్ ఆర్ మూవీ రాబోతోంది. ఎన్టీఆర్ రామ్ చరణ్ సందడి కనిపించబోతోంది. మొత్తానికి మార్చి ఇరవై ఐదు డేట్ ని ఫిలిం టీం లాక్ చేసింది. మార్చి పద్దెనిమిది లేదంటే ఏప్రిల్ ఇరవై ఎనిమిదికి ఈ సినిమా విడుదలన్నారు. కానీ ఫైనల్ గా మాత్రం రిలీజ్ డేట్ మార్చి ఇరవై ఐదుకి ఫిక్స్ చేశారు. రెండు రిలీజ్ డేట్లను ఆప్షన్ గా పెట్టుకున్న త్రిబుల్ ఆర్ టీం ఆ రెండు తేదీలను కాదని కొత్త డేట్ మార్చి ఇరవై ఐదుని ఎంచుకోవటానికి మిగతా సినిమాలే కారణమా? మిగతా పాన్ ఇండియా మూవీలకు కాస్త టైం ఇవ్వాలనే ఉద్దేశంతోనే మూడో విడుదల తేదీని ఫిక్స్ చేసిందట cinema team. Power star Pawan Kalyan team మాత్రం ఫిబ్రవరి ఇరవై ఐదు తేదీని కాదని ఏప్రిల్ ఒకటి మీద గురిపెట్టిందట. అప్పుడే పవర్ స్టార్ సందడి ఉండబోతోందట. ఫిబ్రవరి ఇరవై ఐదుకి భీమ్లా నాయక్ ని విడుదల చేసేందుకు ఫిలిం టీం మొగ్గు చూపిస్తోందట. కానీ పాన్ ఇండియా మూవీలకు స్పేస్ ఇచ్చేందుకు మరో ఆప్షన్ ఏప్రిల్ ఒకటికి ఎంచుకున్నారట. రాధేశ్యామ్ రిలీజ్ డేట్ మారకపోతే భీమ్లా నాయక్ ఏప్రిల్ ఒకటికి వస్తోందని తెలుస్తోంది. అలా కాకుండా రాధేశ్యామ్ టీం విడుదల డేట్ ని మారిస్తే మాత్రం ఫిబ్రవరి ఇరవై ఐదుకే భీమ్లా నాయక్ వస్తుందట.